హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel Lilly Lucky Vlogs. మా ఇంట్లోనే ఇలా చెమటలు కారుతాయో మీ ఇళ్ళల్లో కూడా ఇలా చెమటలు కారుతాయో కామెంట్ చేయండి. వీడియో తీద్దాము అంటే బయట ఏమో ఐస్ క్రీమ్ బండ్ల గొడవ, ఇంట్లో ఏమో కూలర్ గొడవ, సౌండ్లు, ఇంక వీడియో తీసే ఇంట్రెస్టే లేకుండా పోయింది. సరే, చాలా డేస్ అయింది కదా, లెంత్ వీడియో ఒకటి పోస్ట్ చేద్దామని చేస్తున్నాను. ఈ మధ్య మన వీడియో ఒకటి trending ఉంది, నాకు చాలా ఆనందంగా ఉంది. ఆ విషయాన్ని మీతో షేర్ చేసుకుందామని నేను ఈ వీడియో తీస్తున్నాను. నేను మా చెట్లకి ఒక చెట్టుకి పది రకాల కాయలు అని ఒక చిన్న షార్ట్ వీడియో తీసిన. అది నాలుగు లక్షల మంది చూసిండ్రు, ఒక ఐదు వందల మంది కామెంట్లు పెట్టిండ్రు. అది నిజమా అబద్ధమా, మీరు ఫేక్ చేస్తున్నారా, లేదంటే కాయలు నిజంగా ఒక చెట్టు అన్ని అన్ని రకాలు ఉన్నాయా అని. నిజంగానే ఉన్నాయి. మాకు మా ఆయనకి ఏం పని లేదు, అంట్లగట్ల పని, ఏదో ఒకటి ప్రయోగం, మొత్తానికి ప్రయోగాలు చేస్తూ ఉంటాడు. మెయిన్గా శనివారం ఆదివారం ఇంకా అదే పనిలే. లాస్ట్ ఇయరు ఇంకా చాలా ఉన్నాయి ఆ చెట్టుతో, ఇయర్ అన్నా చాలా తక్కువ ఉన్నాయి. అంటే అప్పటికి మనం ఇంకా ఎక్స్పర్ట్ కాదు కదా వీడియో తీయడంలో. వీడియో తీసినా కానీ పోస్ట్ చేసినా అది వైరల్ కాలేదు. ఎప్పుడు ఎలా రాసి పెట్టుంటే అలా జరుగుతుంది అంటారు కదా, అది ఇప్పుడు వైరల్ అయింది. నేనేం చేసేది దానికి, మొన్న రీసెంట్గా తీసింటే నాలుగు లక్షల మంది చూసినారు. నన్ను కంటే మా ఆయన్ని ఎక్కువ పొగుడుతున్నారు. నాకు కొంచెం జెల్సీగా అనిపించింది. కష్టపడి వీడియో తీసి పోస్ట్ చేస్తే నన్ను అన్నారేంట్రా నాయన, మీ ఆయన గ్రేటు మీ ఆయన గ్రేట్ అని మా ఆయన పొగుడుతున్నారు. పోనీలో చేసింది ఆయనే కదా. ఇంకా ఏంటంటే ఎండలు ఉన్నాయి బాగా, జాగ్రత్తగా ఉండండి. మా పాప ఈ ఎండలకు జ్వరం వచ్చింది, తగ్గిందిలే కానీ బాటిల్ పెట్టించుకొని వస్తానా, బాగానే ఉంది. ఇంకా ఏం విశేషాలు చెప్పాలా, శ్రీరామనవమికి పెళ్ళి పోయినాం కానీ అది కొంచెం వీడియో తీసిన. మధ్యాహ్నం మధ్యాహ్నం కరెక్ట్ మధ్యాహ్నం పెట్టినారు. ఆ ఎండలకు పిల్లలు పిలుచుకొని పోలా, నేనే పోయినా. నేను పోయి కూడా కొద్దిసేపే ఉండి చూసేసి తొందరగా వచ్చేసినాలే. అది విశేషాలు. మేము ఇంకా సమ్మర్లో అంతా ఊర్లోనే ఉంటాం కదా. అమ్మా మంచి మంచి వీడియోలు పోస్ట్ చేస్తా, మా తోటలోనే ఉంటా, మా తోటను చూపిస్తా. చాలా మంది అడుగుతుండ్రు మీ తోటను చూపిరా మీ తోటను చూపిరా అని. మా తోట ఎకరాలు ఎకరాలు లంకలంతా లేదు కానీ ఉన్నంతలో రకరకాలుగా బాగానే ఉంది. కొంచెం ఉన్న చాలా రకాలు ఉన్నాయి, చాలా చాలా డిఫరెంట్గా ఉండాయిలే. కొందరు ఏమనుకుంటారంటే అబ్బా ఇది ఓవరాక్షన్ అనుకుంటారు, కొందరేమో ఇంట్రెస్ట్ చూపిస్తారు. అంటే ఎవరి ఇష్టం వాళ్ళది, మనం ఎవరిని బ్లేమ్ చేయలేం కదా. ఇంకా విశేషాలు ఏంటంటే హాస్పిటల్ విన్నా అని చెప్పినా కదా, ఈ అరటిపళ్ళు తీసుకొచ్చిన. ఇవి వచ్చేసి అమృతపాని మీకు పరిచయం చేద్దామని చూపిస్తున్నా. నేను ఇందాక ఒక అరటిపండు తిన్నా. ఇవి సుగంధాల అంటే అస్సలు కాదు, సుగంధాలు షైనీగా నీట్గా ఉంటాయి. ఇవి కొంచెము వాడిపోయినవి, ఇంక పడేద్దామనే స్టేజ్లో ఉంటాయి చూడు, అట్లా ముడతలు ముడతలుగా ఉండేవి. ఇవి నెల్లూరు ఫేమస్ అంట అమృతపాని. నిజంగానే చాలా చాలా బాగున్నాయి, స్వీట్గా ఉన్నాయి, ఒక పాలు లెక్క అనిపిస్తాయి లోపల. తిన్నాను ఇందాకనే, ఇవి ఎనభై రూపాయలు, అరవై రూపాయలే డజన్, అరవై ఒకటి డజన్ చూస్తే ఎనభై రూపాయలు. బాగుండయి. ఇంకా విశేషాలు ఏంటంటే మీకు దండం పెడతా, ఎండలకు భద్రంగా ఉండండి. చాలా చాలా ఎండలు ఉన్నాయి, పిల్లలు అయితే తట్టుకోలేకపోతారు. ఇంకా నెక్స్ట్ పల్లెల్లో ఏం చేస్తా, పల్లెల్లో అంతా అనిపించలేదు కానీ ఇక్కడ మాత్రము ఇప్పుడు పది కూడా గల చెమటలు చెరువులా కారిపోతున్నాయి. ఫ్యాన్ వేసుకుని కూలర్ వేసుకుంటే వీడియో షూట్ చేయలేమనుకుంటా అంటే ఈ ఎండాకాలం ఒక మైనస్ పాయింట్ అయిపోతుంది సౌండ్లకి. మా పాప అప్పుడే పదికే పడుకునేసింది. ఇంకా నాలుగు రోజులే కదా స్కూల్ ఉండేది, తర్వాత ప్లాన్లు ఏంటో తెలియదు. I'm happy. ఇంక మేము ఊర్లోనే ఉంటాం నైంటీ పర్సెంట్. ఆడే తిని ఆడే వీడియోలు తీసుకుంటా బాగా ఎంజాయ్ చేస్తామని ఫిక్స్ అయినా. ఇంకా విశేషాలు ఏంటంటే అరుణాచలం పోవాలని ట్రిప్ వేసినాం కానీ ఈ ఎండలకు క్యాన్సిల్ చేసినాము, అక్కడ ఇబ్బంది పడ్డాం దేనికిలే అని. మా పాప బాగుంది కానీ బాటిల్లో ఒక ఇంజక్షన్ పెట్టించుకొని వచ్చిన, ఎందుకైనా మంచిది ఎండలకని. పెద్ద పాప స్కూల్ పోయింది, ఇంకా నాలుగు రోజులే కదా స్కూల్ ఉండేదైనా. video trending లోకి వచ్చింది, చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి thank you so much. మీరు ఇలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు తొమ్మిది వేల మంది ఉంటారు కదా మన సబ్స్క్రైబర్స్, పదివేల మంది అయినప్పుడు నేను ఒక చిన్న ట్రీట్ ఇద్దాం అనుకున్నా, మీకు అందరు కాదులే, నేను ఒక కేక్ కట్ చేద్దాం అనుకున్నా. మా ఆయన ఒప్పుకుంటే నిజంగానే పదివేల మంది అయినప్పుడు కేక్ కటింగ్ అనేది చేద్దాము అని నా ప్లానింగు. నాకు ఏ పేమెంట్లు రా రాలేదు, నిజంగానే నాకు ఏ పేమెంట్ రాలేదు. కానీ మీకు ఎందుకు సంతోషం అంటారా, మనం ఒక్క అడుగు వేసి ఇప్పుడు పది వే ఒక్క సబ్స్క్రైబర్స్ కోసం వెతికిన నేను ఇవాళ నాకు నా వెనకాల పదివేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంటుంది. అరే మనం సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తే చేసుకునే వాళ్ళు చాలా తక్కువ, వాళ్ళకి నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకుంటారు. సబ్స్క్రైబ్ చేసి అన్సబ్స్క్రైబ్ చేయడానికి అర నిమిషం పట్టదు. అలాంటిది పదివేల మంది తొందరలో మనం పదివేల మంది ఫ్యామిలీ కాబోతున్నాం. I'm happy. నేను ఇంట్లో చిన్న కేక్ కటింగ్ చేద్దామని నాకు చాలా ఇంట్రెస్ట్ ఉంది. యాక్చువల్గా థౌజండ్ మెంబర్స్ ఉన్నప్పుడే సబ్స్ కేక్ కటింగ్ చేద్దాం అనుకున్నా, మళ్ళీ ఎందుకులే పదివేలు కానీ అని వెయిట్ చేస్తా ఉన్నా. మీరు త్వర త్వరగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి, పదివేలు అయినాక కేక్ కటింగ్ చేద్దాము. ఏంటంటే మా ఆయన చాలా మంది నన్ను సబ్స్క్రైబ్ చేసుకోలేదు, ఎప్పుడో మానిటైజేషన్ అయిన తర్వాత చాలామంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. I'm happy. అందరు సబ్స్క్రైబ్ చేసుకొని ఇలా సపోర్ట్ చేసుకుంటే అడుగు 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 మనం చాలా పెద్ద ఫ్యామిలీ అయిపోదాము. మా పిల్లలకి ఇచ్చి నేను ఇచ్చే పెద్ద గిఫ్ట్ మా పిల్లల పేరుతో లిల్లీ లక్కీ వ్లాగ్స్ అని. మీకు అనిపిస్తుంటుంది పని పాట లేకుండా తీస్తుందని, కానీ నాకు కొన్ని మెమరీస్ ఉన్నాయి, అసలు నేను మర్చిపోలేను. గుడికి ఆడికైనా వినామనుకో మా పిల్లల్ని ఖచ్చితంగా ఇద్దరు ముగ్గురన్నా గుర్తుపడతారు. నాకంటే ఫస్ట్ మా పిల్లలు పలకరిస్తారు, వాళ్ళు సిగ్గుపడి మళ్ళీ నా దగ్గరకు వస్తూ అంటారు, హాయ్ లిల్లీ లక్కీ అంటారు. వాళ్ళు అసలు మనం ఎవరో తెలీదు, కానీ మనం వాళ్ళకి ఎవరో తెలుస్తుంది. ఈ బెనిఫిట్ ఏంటంటే మనం వాళ్ళు మనకు తెలియదు కానీ మనం వాళ్ళకి తెలుసు. ఇది చాలా బెస్ట్ బెనిఫిట్. నిజం ఆల్మోస్ట్ నేను అబద్ధాలు చెప్తాను అనుకో ఏమన్నా అనుకోండి, నేను గుడికి వెళ్ళినా ఎక్కడికైనా వెళ్ళినా ఈ చుట్టుపక్కల చాలా మంది గుర్తుపడతారు, ఆల్మోస్ట్ అందరు గుర్తుపడతారు. నాకు నవ్వు వస్తుంటుంది. అంటే రీసెంట్గా ఒక ఆయన గుర్తుపట్టి మీరు ఇలా కాదంటే నేను కాదన్నా, ఏమో నాకు తెలియదన్నా. ఎందుకో నాకు ఆడవాళ్ళంటే ఓకే కానీ ఎవరైనా గుర్తుపెట్టినా నాకు కొంచెం భయంగా అనిపిస్తుంటుంది. భయమ్మ ఎందుకు ఇచ్చిన గొడవలు అని నేను కాదని చెప్తా. I'm sorry. తొందరలో గుర్తుపడితే పలకరిస్తానులే. ఎందుకో ఇంకా చిన్న ఫ్యామిలీనే కదా, ఎక్కడో ఏమో తెలియని భయము. చాలా మంది ఏమంటారంటే తెలిసినాక మాట్లాడినామనుకోండి, మీ ఫోన్ నెంబర్ మీ ఫోన్ నెంబర్ అంటారు. అప్పుడు మనము ఇస్తాము అనలేము, ఇవ్వము అనలేము. అందుకనే నేను భయం వేసి చాలా మందితో గుర్తుపట్టినా కూడా మాట్లాడడానికి సందేహంగా ఉంది. చుట్టాలు బంధువులు ఫోన్ చేస్తేనే ఫోన్లు ఎత్తడానికి, ఫోన్లు మాట్లాడడానికి టైం లేదు. ఇంకా మీరందరూ ఫోన్లు ఫోన్ నెంబర్లు ఇచ్చి మీరందరూ షేర్ చేసుకుని మాట్లాడాలంటే దయచేసి నా దగ్గర టైం లేదు. నేను అంత పెద్ద అభిమానాల్ని సంపాదించేంత స్థాయికి ఇంకా వెళ్ళలేదు. దయచేసి అర్థం చేసుకోండి. ఇంక ఇంతే ఈ వీడియో. Bye bye.